హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు బీరకాయ పొట్టు కూర చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే బీరకాయ చూడండి చూడండి చెక్క అంతా అంతా తీసేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను అనమాట. మనం మిక్సీ పట్టేసుకోవాలి ఒకసారి అయితే. ఒక రెండు మూడు చుట్లు బరకగా తిప్పేసుకుంటే ఏమైతుందంటే బీరకాయ పీచులో ఉన్న నార ఏదైతే ఉందో అట్లా బయటకు వస్తుందన్నమాట. అప్పుడైతే నారలన్నీ తీసేసుకోవాలన్నమాట. అంటే మొత్తము కొంచెం సపరేట్గా తీసేసి తీసి పడేసుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీకి వేసుకున్న దాంట్లో ఇంత నార అయితే వచ్చింది కదా చూడండి. ఇప్పుడైతే నారంతా తీసేసుకున్నాం కదా. ఇప్పుడైతే పొట్టు అయితే మనం బరకగా ఉంది కాబట్టి దాన్ని అట్లా పక్కకు పెట్టేసుకొని స్టవ్ పైన అయితే ఒక నాలుగు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేయాలి. ఆయిల్ అయితే కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, తర్వాత కొంచెం పెసరపప్పు అయితే వేసుకోవాలన్నమాట పోపులో అయితే. చూడండి, కొంచెం పెసరపప్పు అయితే వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుందాము. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనకి ఈ బీరకాయ పొట్టు ఏదైతే ఉందో ఆ బీరకాయ పొట్టు కూడా వేసేసుకోవాలన్నమాట. చూడండి, కరివేపాకు అయితే వేగిపోయింది కదా. ఇప్పుడైతే పొట్టు అయితే వేసేసుకుందాము, బీరకాయ పొట్టు అయితే వేసేసుకుందాము. చూడండి, ఖచ్చితంగా మనం బరకగా మిక్సీ పట్టేసుకుంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎక్కువసేపు మనం తిప్పితే చట్నీ లాగా అయితే అట్లా బాగుండదు. కొంచెం ఇట్లా బరకగానే ఉండాలన్నమాట. బరకగా ఉంటేనే మంచిగా ఫ్రై అవుతుంది, ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. చూడండి, ఇట్లా మంచిగా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము ఏదైనా ఫ్రై చేసుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట దీన్ని అయితే. చూడండి, మనకి ఇంకా పుల్లలు కూడా కనపడుతున్నాయి కదా, ఇట్లా నారలు అనేవి కనపడుతున్నాయి అక్కడక్కడ. అట్లా అవన్నీ అయితే సపరేట్గా తీసేసుకోవాలన్నమాట. ఈ లోపు అయితే మనమైతే ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ జార్లో అయితే ఒక టీ స్పూను కొబ్బరి పొడి అయితే వేసేసుకున్నా, ఎండు కొబ్బరి పొడి అయితే వేసేసుకున్నాను అనమాట. ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ నిండా ఎండు కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనమాట. చూడండి, ఒక ఐదారు అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే తీసేసుకున్నా. ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా మిక్సీ జార్లో వేసేసుకొని అది కూడా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇంకా మనకు బీరకాయ పొట్టు అయితే కొంచెం ఫ్రై కావాలన్నమాట. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ నేను ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఈ లోపు మనమైతే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మనకి ఇది కూడా కొంచెం బరకగానే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకొని అదైతే మన కొబ్బరి పొడి అయితే పక్కకు పెట్టేసుకుందాము. ఇదైతే మంచిగా కలిపేసుకొని ఇంకొంచెం ఫ్రై కావాలి ఇదైతే. చూడండి, ఇట్లా ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఆయిల్ అయితే నేనైతే మూడు నుంచి నాలుగు టీ స్పూన్లు అయితే వేసిన అనమాట. ఒకవేళ సరిపోదు అనుకుంటే ఇంకో ఇంకొకటి రెండు టీ స్పూన్లు కూడా వేసేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఇదైతే మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి పొట్టు అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే వెల్లుల్లి కారం అయితే వేసేసుకుందాము. చూడండి, వెల్లుల్లి కారం అయితే వేసేసుకున్న తర్వాత ఇది కూడా మంచిగా వెల్లుల్లి కారం బీరకాయ పొట్టులో మంచిగా కలిసిపోయేటట్టు అయితే మంచిగా కలిపేసుకొని వేయించి ఫ్రై చేసుకోవాలన్నమాట.
నేనైతే ఈరోజు బీరకాయ కూర చేసిన అనమాట. అందుకోసం అయితే ఇంకా పొట్టు తీసేసి ఎందుకు పడేయాలని చెప్పి ఇట్లా ఇట్లా చేసిన అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. మనకు చపాతీ కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. మనకు చెక్కు మిరపొడి అని చేసేవాళ్ళు కదా అప్పట్లో, సొరకాయ చెక్కు బీరకాయ చెక్కు అని చేసేవాళ్ళు, అట్లనే అనమాట ఇది కూడా ప్రాసెస్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే వెల్లుల్లి కారంతో నేను ట్రై చేసిన, టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. చూడండి, ఇట్లా వెల్లుల్లి కారం అయితే మంచిగా వేసుకొని కాసేపు అయితే స్టవ్ చిన్నగా పెట్టేసుకొని మంచిగా కలిసిపోయేటట్టు మనకు బీరకాయ పొట్టులో మంచిగా వెల్లుల్లి కారం అంతా మగ్గిపోయేటట్టు అయితే మంచిగా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇదైతే ఫ్రై అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే కొంచెం అన్నంలో అయితే బీరకాయ పొట్టు కూర అయితే కలుపుతున్నాను అనమాట. చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే సూపర్గా ఉంది, కలర్ఫుల్గా వచ్చింది. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. ఒక్కసారి చేసుకున్నారు అంటే మాత్రం మళ్ళీ ఎప్పుడు మనం బీరకాయ పొట్టు పడేయకుండా మళ్ళీ మళ్ళీ చేసుకుంటాం అనమాట. అంత సూపర్ టేస్ట్ అయితే వచ్చిందనమాట. ఫైనల్గా అయితే బీరకాయ పొట్టు కూర అయితే నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe, please subscribe. Thank you.